4 టీ20ల సిరీస్లో దక్షిణాఫ్రికాపై భారత్ ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. సెంచూరియన్ వేదికగా జరిగిన మూడో టీ20లో 11 పరుగుల తేడాతో సఫారీ జట్టును ఓడించింది. తెలుగు కుర్రాడు తిలక్ వర్మ 107 రన్స్తో కదం తొక్కాడు. అభిషేక్ శర్మ హాఫ్ సెంచరీ సాధించాడు. సాధారణంగా వన్ డౌన్లో కెప్టెన్ Suryakumar yadav వస్తాడు. కానీ ఈ మ్యాచ్లో మాత్రం తిలక్ వర్మ ముందుకొచ్చి సెంచరీ కొట్టాడు. తిలక్ పై సూర్య ప్రశంసల వర్షం కురిపించాడు. చివరి వరకు ఉత్కంఠ రేపిన ఈ మ్యాచ్లో విజయం సాధించడం ఆనందంగా ఉంది. ఓడినా గెలిచినా మా బ్రాండ్ టీం ఆడేందుకే ప్రయత్నిస్తామని ఇప్పటికే చాలాసార్లు చెప్పా. మా కుర్రాళ్లు కూడా నెట్స్లో చాలా తీవ్రంగా శ్రమించారు. మ్యాచ్లో విజయం సాధించాలనే లక్ష్యం ఉంటేనే ఇలాంటి ఫలితం వస్తుంది. బ్యాటర్స్, బౌలర్స్ బాగా రాణించారు. మైదానంలోనూ 6-7 నిమిషాలు ముందే ఉన్నాం. అద్భుత సెంచరీ సాధించిన తిలక్ వర్మను ఎంత పొగిడినా తక్కువేనన్నారు. రెండో టీ20 తర్వాత గెబెరాలో తిలక్ నా రూమ్కి వచ్చాడని, మూడో మ్యాచ్లో వన్ డౌన్లో దిగుతానని అడిగానని చెప్పాడు. ఖచ్చితంగా రాణిస్తాననే నమ్మకంగా ఉందని బలంగా చెప్పుకొచ్చాడు. అప్పుడు నన్ను అడిగి మరీ ఛాన్స్ తీసుకున్న తిలక్ ఇప్పుడు సెంచరీతో సత్తా చాటాడని, అతనితో పాటు కుటుంబ సభ్యులు ఆనందపడి ఉంటారు అని సూర్య తెలిపారు. సెంచరీ కంటే మ్యాచ్ గెలవడం మరింత సంతోషాన్నిచ్చింది. ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేను. దేశం కోసం ఆడాలని, సెంచరీ చేయాలనేది నా కల, ఇప్పుడు ఫలించింది. ఈ క్రెడిట్ కెప్టెన్ Suryakumar యాదవ్కే దక్కుతుంది అని తిలక్ వర్మ అన్నాడు. తనే నాకు మూడో స్థానం వచ్చే అవకాశం ఇచ్చాడని, అందుకే మరోసారి సూర్యకు thanks చెప్తున్నానన్నాడు. పిచ్ తొలుత ఫేస్కు అనుకూలంగా ఉందని, కొత్తగా వచ్చిన బ్యాటర్స్కు పరుగులు చేయడం తేలకేం కాదన్నాడు. అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత కొత్త బ్యాటర్స్ పై ఒత్తిడి లేకుండా చేయాలన్న ఉద్దేశంతో దూకుడు పెంచానని, మంచి పార్ట్నర్షిప్ వస్తే చాలు భారీ స్కోర్ చేయొచ్చనే ముందే భావించానని తిలక్ వర్మ చెప్పుకొచ్చాడు. Player of the match award Tilak వర్మకే దక్కింది.